హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. బయట అయితే చల్ల చల్లగా వర్షం పడుతుంది కదా, వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుందా? అయితే పదండి, నాతో పాటు మీరు కూడా మిర్చి బజ్జీ చేసేయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా వస్తాయి. ముందుగా అయితే మనము ఎంత కావాలో అంత శనగపిండి తీసుకోవాలి. అందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత వాము ఉంటుంది కదా, ఈ వాము వచ్చేసి మనం అరచేతిలో వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నలుపుకొని వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వంట సోడా వేసుకొని ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి వీటన్నింటినీ కలిపేసుకోవాలి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి ఇంట్లోనే ఉంటాయి. టేస్ట్ దగ్గర మాత్రం ఎక్కడ తగ్గేదే లేదన్నట్టు ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే పిండిలో వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఒకటేసారి వేస్తే మాత్రం, ఎందుకంటే అలా వేస్తే కొన్నిసార్లు మనకి పిండి గట్టిగా అయిపోతుంది అనమాట. కొన్నిసార్లు వాటర్ ఎక్కువ అయిపోయి మరీ లూజ్గా అయిపోతుంది. అందుకోసమని ముందుగానే వేయకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకొని ఇలా పిండిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, పిండి వచ్చేసి ఇలా లూజ్గా కాకుండా థిక్గా కాకుండా ఇలా ఉండాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. మంచిగా ఇలా చిక్కగా కలుపుకుంటేనే మనకి మిర్చి బజ్జీ అనేది చాలా బాగా వస్తుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము బజ్జీ మిర్చి ఉంటుంది కదా, మనకి మార్కెట్లో దొరుకుతుంది ఈజీగా బజ్జీ మిర్చి అని చెప్పండి. ఈ బజ్జీ మిర్చిని తీసుకొని ముందు కొనాలు ఉంటాయి కదా, ఆ కొనాలు అయితే కట్ చేసుకోవాలి. కొద్దిగా కొనాలు కట్ చేసుకొని మధ్యలో ఇలా కాట్లు పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి మిర్చి బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే మిర్చి చిల్లకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మిర్చిని పిండిలో డిప్ చేసుకొని ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా అన్ని మిర్చీలు వేసుకోండి. వేసుకొని ఇలా మంచిగా అన్ని సైడ్స్లో మంచిగా కాలే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకొని మనమైతే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుంటే అంతే అండి. మనకి ఎంతో సింపుల్ అయిన మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చల్ల చల్లగా వర్షం పడుతుంది కదా, చేసుకొని తినండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.